ఈరోజు దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు రచించిన భూలోకం అనే కవిత విందాం. అస్థిమూల పంజరాలు ఆర్తరావ మందిరాలు ఏ లోకం తల్లి ఏవో బాష్పజలాలు. కూడులేని లోకం ఇది గుండెలోతు తాపం ఇది సోమయాజి శాపం ఇది భూమి అడుగు లోకం ఇది. చట్చటా శబ్దమేమి చక్రాలకి రక్తమేమి ఏం లోకం తల్లి ఇట కనిపించెడు కాలనేమి. ఆవులించు యంత్రశాల చక్రంలో చిక్కుపడ్డ మనిషి గుండె ఏడ్చిందట కనిపించడు అబ్బీ ఇట తెరలోపలి కాలనేమి. దారి పొడుగు జనశవాలు జారిపడే చేయికాలు ఏ లోకం తల్లి ఇట ఎగిరిపడే రాబందులు. వంగదేశ క్షామం ఇది వ్యంగ్యభాష క్షేమం ఇది పరప్రభుత్వ దానం ఇది ధనికలోక ధర్మం ఇది. కాలు కడుపు ఇమ్మన్నది గాజు మేడ లేదన్నది అన్నపూర్ణ కంటి ముందు కనపడినది రక్తబిందు. ఇది కలికాలం అబ్బి కళ్ళు లేని పాపం ఇది. ఒకే రకపు తోలుబొమ్మలొకే వైపు ఒకే నడక ఎక్కడికే తల్లి ఇట ఏదో కత్తుల నది. మృత్యువనే మైదానం శత్రువనే అజ్ఞానం ఈర్ష్యలోని ఒక దాహం సంధ్యలాంటి సందేహం. పిలుచుకున్న ఒక సైన్యం తిరిగిరాని ఒక దైన్యం ఇది యుద్ధం అబ్బి ఇప్పుడింట ఇంట ఆక్రోశం వీరికి మిగిలేదొక బాష్పం. కూడులేని లోకం ఇది గుండెలోతు తాపం ఇది సోమయాజి శాపం ఇది పెద్దలున్న మిద్దెలున్న పాపం ఇది అడుగునున్న అడుసు తిన్న లోకం ఇది. ఇది భూలోకం అబ్బి ఇట అస్థిమూల పంజరాలు ఆర్తరావ మందిరాలు పలుకలేని గులకరాళ్ళు. ధన్యవాదాలు.